Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ వీడియో అనేది మీకు రెజనేట్ అవుతుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ లైఫ్లోకి రాబోతున్న వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీతో ఏ విధంగా ఉంటారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ పాజిటివ్ రీడింగ్ రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. టూ ఆఫ్ హ్యాండ్స్ మనకి starting card, wheel of fortune, okay, judgement, heart breaks, three of swords, queen of cups, seven of cups, two of swords, the world card, seven of swords, ace of swords, ten of wands, page of cups, four of wands, ace of cups. చాలా పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి, అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. టెన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ bottom of the deck the tower energy వచ్చింది, the chariot, two of cups, ace of pentacles. ఇక్కడ మనకి స్టార్టింగ్ టూ ఆఫ్ వ్యాన్స్ అంటే వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. టెన్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి టూ ఆఫ్ సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారు కూడా ఉన్నారనమాట. అందరికీ కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఇక్కడ మనకి లెటర్స్కి వచ్చేసరికి జే లెటర్ కనిపిస్తుంది, పి లెటర్, ఎస్ లెటర్ కనిపిస్తుంది, ఏ లెటర్ కనిపిస్తుంది, టీ లెటర్ కనిపిస్తుంది, ఈ లెటర్ కనిపిస్తుంది, ఎం లెటర్ కనిపిస్తుంది, ఎన్ టీ లెటర్ ఒకటి కనిపిస్తుంది, ఎఫ్ లెటర్ కనిపిస్తుంది, ఆర్ లెటర్ కనిపిస్తుంది, ఎల్ డి లెటర్ ఒకటి కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ నెంబర్స్కి వచ్చేసరికి 2, 10, 3, 4 1 2 21 7 7 13 ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రజెంట్ అయితే మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అనేది రాబోతున్నారు అనేది మనకు కనిపిస్తుంది. Wheel of fortune. అలాగే ఇక్కడ పాస్ట్ పర్సన్ కూడా మనకి ఆ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ న్యూ పర్సన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, పాస్ట్ పర్సన్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. టవర్ అంటే పాస్ట్లో ఎవరైతే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి సడన్గా రావడం కానీ, అలాగే ఇక్కడ ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి మీరు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావడం కానీ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఇక్కడ చాలా లాంగ్ జర్నీ మీరు చేస్తే కనుక ఆ టైంలో ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వడం కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఏంటంటే చాలా దూరంగా మీకైతే ఉండే వ్యక్తి అనమాట. అంటే మీకు దగ్గరలో ఉండే వ్యక్తి అయితే కాదు అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అలాగే ఇక్కడ ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఇక్కడ సెలబ్రేషన్స్, మ్యారేజ్ సంబంధించి ఏదైనా కూడా సెలబ్రేషన్స్ జరిగితే కనుక ఆ సెలబ్రేషన్స్లో ఈ న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రావడం కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తితో మీకు కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఎవరితో అయినా కూడా అంత ఫాస్ట్గా క్లోజ్ అవ్వరనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి మాటలు అవ్వచ్చు, తన యాటిట్యూడ్ అవ్వచ్చు, ఏదైనా కూడా మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తుంది. అంటే ఇక్కడ ఆ వ్యక్తికి మీరు అన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకునే ఒక వ్యక్తి సడన్గా మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఆ వ్యక్తితో మీరు తెలియకుండానే, అంటే ఇక్కడ చాలా వరకు మీ పాస్ట్ లైఫ్లో మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న ఇక్కడ 3 ఆఫ్ సోర్స్ లేదు అంటే మీరు ఏదైనా ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా అవన్నీ కూడా ఈ వ్యక్తికి మీరు సడన్గా షేర్ చేసుకోవాలి అని చెప్పి అనిపిస్తుంది అనమాట. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినా కూడా అక్కడ ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, చాలా దూరం నుంచి ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఉన్న ప్లేస్కి రావడం కానీ, అంటే ఇక్కడ డివైన్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని కలపడం కానీ జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇక్కడ చాలా వరకు కొంతమంది విషయంలో కూడా మీ పాస్ట్ పర్సన్ మీకు ఎదురయ్యే ఛాన్సెస్ అనేవి కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ Ace of Pentacles, new person గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు లైఫ్లోకి సడన్గా ఈ వ్యక్తి రాబోతున్నారు. అలాగే ఇక్కడ పాస్ట్ పర్సన్ గురించి ఏమైనా మీరు ఎదురు చూస్తే కనుక ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉంటే కనుక ఇక్కడ అంటే చాలా వరకు కొంతమంది న్యూ పర్సన్స్ గురించి ఉన్నారు, కొంతమంది పాస్ట్ పర్సన్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్లో మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో వాళ్ళ గురించి వెయిటింగ్లో ఉన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. Two of wands. But మీరు ఎవరి గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి సడన్గా వచ్చే ఛాన్స్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఊహించను కూడా ఊహించరనమాట. ఈ వ్యక్తితో మీకు పరిచయం అనేది అవుతుంది. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్లో మీరు చాలా చేంజెస్ అనేవి చూస్తారనమాట. చాలా బిగ్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి. అంటే ఒక్కసారి మీ ప్రపంచం అనేది మారబోతుంది అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఫ్యామిలీ అయినా తన ఫ్రెండ్స్ అయినా ఎవరున్నా కూడా వాళ్ళందరికన్నా మీకే పూర్తి ఇంపార్టెన్స్ ప్రయారిటీ అనేది ఈ వ్యక్తి ఇస్తారనమాట. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇక్కడ ఫ్రెండ్స్ అయినా కూడా ఎవరైనా కూడా, అంటే ఇక్కడ రొమాంటిక్ పార్ట్నరే కాదు, ఎవరైనా కూడా మిమ్మల్ని ఒక న్యూ పర్సన్ అయితే మీట్ అవ్వడం అనేది కనిపిస్తుంది. ఒక న్యూ పర్సన్తో మీ రిలేషన్ అనేది స్టార్ట్ అవ్వడం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఆ వ్యక్తి ఏంటంటే ఇక్కడ చాలా జెన్యున్గా ఉండే పర్సన్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీ ప్రపంచం అనేది చాలా బ్యూటిఫుల్గా మారబోతుంది. మీ లైఫ్లో మీరు ఏవైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారో ఆ బాధలన్నీ కూడా మీరు మర్చిపోతారు అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మీరే నమ్మరు, మీ లైఫ్ అనేది అంత బ్యూటిఫుల్గా చేంజ్ అవ్వబోతుంది అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ చాలా అన్కండిషనల్ లవ్తో ఉన్న వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ అనేది ఈ విధంగా కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ ఏ విధంగా అయితే పొంగుతుందో ఆ విధంగా మీ రిలేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ వ్యక్తి మీ విషయంలో ఈ విధంగానే అన్కండిషనల్ లవ్ తోటే ఉంటారు అనేది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్లో మీ విషయంలో చాలా జెన్యున్గా ఉండి చాలా అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి ఉండి తర్వాత చేంజ్ అయిపోయే రకం అయితే కాదనమాట. ఈ వ్యక్తి స్టార్టింగ్లో ఎంత ప్రయారిటీ ఇచ్చారో మీకు ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా కూడా, అలాగే ఇక్కడ లైఫ్ లాంగ్ మీకు అంతే ప్రేమని ఈ వ్యక్తి అయితే ఇస్తారనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు పాస్ట్లో ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నాయి అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తన పాస్ట్లో ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో అలాంటివన్నీ కూడా ఎండ్ చేస్తారనమాట.
తన బిహేవియర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది పాజిటివ్గాని మీ విషయంలోని. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ప్రాక్టికల్గా ఆలోచించినప్పటికీ కూడా ప్రజెంట్కి వచ్చేసరికి పేజ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా మీ దగ్గర తగ్గి ఉండడానికే ట్రై చేస్తారనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి వల్ల మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి ఇచ్చే విధంగా ఈ వ్యక్తి అయితే ప్రయత్నాలు చేస్తారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. బట్ ఇక్కడ పాస్ట్ పర్సన్ వచ్చినా న్యూ పర్సన్ వచ్చినా కూడా ఇక్కడ మీకైతే ఈ వ్యక్తి కమిట్మెంట్ అనేది ఇస్తారనమాట. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ వచ్చింది, 10 ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ అంటే మీ హస్బెండ్ అవ్వచ్చు, మీ వైఫ్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీరు ఏ వ్యక్తినైతే ఇక్కడ రిలేషన్ పరంగా కోల్పోయారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి మీ రిలేషన్ బ్రేక్ చేశారో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్, స్టెబిలిటీ అనేది ఇస్తారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే ఈ వ్యక్తులు చాలా చేంజెస్ అనేవి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ పాస్ట్ పర్సన్ అయినా న్యూ పర్సన్ అయినా అన్కండిషనల్ లవ్తో మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పటి వరకు మీ లైఫ్లో ఏదైతే మీరు కోల్పోయి ఎమోషనల్గా మీరు బాధపడుతూ ఎవరైతే మిమ్మల్ని చీట్ చేశారో ఆ చీటింగ్ నుంచి బయటకు రాలేక ఈ విధంగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేక ఉన్నారో అవన్నీ కూడా ఎండ్ అయిపోతాయి అన్నమాట. పూర్తిగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది చాలా పాజిటివ్గా. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి చాలా వరకు ఇక్కడ 2 months time పట్టొచ్చు అనమాట మీ దగ్గరికి రావడానికి. లేదంటే కొంతమంది విషయానికి 2 weeks time పట్టొచ్చు. ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారు అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అవుతారు అనేది కనిపిస్తుంది అనమాట. మేబీ ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ చేస్తే కనుక మీరు ఛాన్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ తీసుకోనా వద్దా అని చెప్పి మీరైతే ఆలోచనలు అనేవి చెయ్యొద్దు. ఇక్కడ మీరైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి మీరు ఎవరిని కూడా నమ్మకూడదు అని చెప్పి మీరు డిసైడ్ అయ్యారు. బట్ మీరైతే మీ ఆలోచనల్ని మార్చుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా జెన్యున్ పర్సన్. మీరు ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేసే విధంగా మీరు ఏదైనా డిసిషన్ తీసుకుంటే అది మీ లైఫ్లో మీరు కోల్పోయిన లైఫ్ అంతా కూడా మీ లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీతో ఏ విధంగా ఉండాలి అని చెప్పి మీరు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు కదా, అవన్నీ కూడా ఈ వ్యక్తి వల్ల ఫుల్ఫిల్ అవుతాయి అన్నమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఎందుకంటే ఇక్కడ కొంతమందికి అయితే కన్ఫ్యూజనెస్ అనేది ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే ఈ ఛాన్స్ అనేది తీసుకోవాలా, యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా. ఇక్కడ న్యూ పర్సన్ వచ్చినా లేదంటే పాస్ట్ పర్సన్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఆ వ్యక్తి వచ్చినా కూడా మీరు కన్ఫ్యూజనెస్లో ఉన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. వెంటనే నిర్ణయం అనేది తీసుకోలేరు అనమాట. ఎందుకంటే చాలా వరకు మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు. బట్ మీరు ఏంటంటే ఆ కన్ఫ్యూజనెస్ అంతటినీ కూడా పక్కన పెట్టండి, మీరు యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో చాలా వరకు ఎమోషనల్గా తగ్గి ఉండే వ్యక్తి అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కడ కూడా మనకి కింగ్ అనేది రాలేదనమాట. అంటే ఇక్కడ ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉన్న పర్సన్ అయితే కాదు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ క్యూన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఎక్కడ కూడా మనకి కింగ్, కనీసం కింగ్ ఆఫ్ వ్యాన్స్ లేదంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ లేదంటే కింగ్ ఆఫ్ ఇలా ఏది కూడా మనకి కింగ్కి సంబంధించిన కార్డ్ అనేది ఇక్కడ కనిపించలేదు. అంటే ఏ రకంగా కూడా 1% కూడా ఈ వ్యక్తిలో ఈగో ఉండదు, ప్రాక్టికల్ మైండ్ సెట్ కాదు, అంటే తన స్వార్థం చూసుకునే వ్యక్తి అయితే కాదు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తి అనమాట. ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి. చాలా వరకు తన్ని తను కంట్రోల్ చేసుకోలేరు అనమాట. ఎమోషన్స్ దగ్గరకు వచ్చేసరికి చాలా వరకు ఈ వ్యక్తి ఈ విధంగా ఫీల్ అవుతారు. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే కనుక ఇక్కడ న్యూ పర్సన్ అయినా లేదంటే ఇక్కడ పాస్ట్ పర్సన్ అయినా మీరు యాక్సెప్ట్ చేయొచ్చా లేదా, ఈ వ్యక్తిని నమ్మొచ్చా లేదా అనేది యూనివర్స్ని కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే 2 వీక్స్ పట్టొచ్చు, 2 మంత్స్ టైం పట్టొచ్చు అనమాట. మిమ్మల్ని సడన్గా మీట్ అవుతారు ఈ వ్యక్తి మిమ్మల్ని. The lovers, strength card, six of wands, communication, the magician. మీ లైఫ్లోకి ఎవరైతే రాబోతున్నారో ఆ వ్యక్తిది మీది కూడా సోల్మేట్ రిలేషన్ అనమాట. అంటే డివైన్ మిమ్మల్ని కలపబోతుంది, డివైన్ ద్వారా కలిసే బంధం అనమాట మీ రిలేషన్ అనేది. The star అనేది వచ్చింది చూసారు కదా. ఇక్కడ ఏంటంటే గాడ్ బ్లెస్సింగ్స్తో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి పంపించేది కూడా డివైన్ అనమాట, యూనివర్సే పంపిస్తున్నారు.
మీది సోల్మేట్ రిలేషన్ అనేది మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని సక్సెస్ అయితే చేస్తారు. అలాగే ఇక్కడ ఏంటంటే మీరే ఈ వ్యక్తిని అయితే కంట్రోల్ చేస్తారనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు చాలా వాల్యూ ఇస్తారు. అంటే మీరు మాట్లాడే మాటలకి వాల్యూ ఇస్తారు, మీ ఎమోషన్స్కి వాల్యూ ఇస్తారు. మీ లైఫ్ అనేది చాలా పాజిటివ్గా మారిపోతుంది. The magician, మీరు ఇప్పటి వరకు కూడా చూడని ఒక మెరాకిల్స్ అనేవి మీ లైఫ్లో మీరు చూడబోతున్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. డివైన్ కలిపిన బంధం అనమాట మీది. ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో ఆ వ్యక్తి, ఇక్కడ పాస్ట్ పర్సన్ అయినా కూడా డివైన్ కలిపిన బంధం కనుక ఈ వ్యక్తి మీ నుంచి ఎంత దూరంగా వెళ్ళిపోయినా మళ్ళీ మీ దగ్గరికే వస్తున్నారనమాట. అలాగే ఏంజల్స్ సజెషన్స్ కూడా తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి విషయంలో ఏంజల్స్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏ మెసేజ్ ఇస్తారు. ఎస్, మళ్ళీ మీ లైఫ్ అనేది రికవరీ అవ్వబోతుంది. ఎవరైతే ఈ న్యూ పర్సన్ వస్తారో, ఎవరైతే మళ్ళీ మీ లైఫ్లో ఈ వ్యక్తి వస్తారో ఆ వ్యక్తి వల్ల, పాస్ట్ పర్సన్ అయినా కూడా. నేను చెప్పాను కదా 2 months 2 weeks పట్టచ్చు. సేమ్ మీరు మీ లైఫ్లో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా ఏంజల్స్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి ఇవ్వబోతున్నారనమాట. మీరు పాస్ట్ లైఫ్లో బందీ అయిపోయి ఉండకుండా మీ లైఫ్ని మీరు కొత్తగా మార్చుకోవడానికి చూస్ చేసుకోండి. అక్కడే బందీ అయిపోవద్దు. ఎస్, ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే టైం అనేది దగ్గరలోనే ఉంది అనేది కనిపిస్తుంది ఇక్కడ. మూన్ ఎనర్జీ కార్డ్స్ కూడా చెక్ చేయొచ్చు మీ పర్సన్ విషయంలో. మీ లైఫ్లో మీరు హీల్ అయ్యే టైం అనేది రాబోతుందన్నమాట. మీ లైఫ్లో మీరు ఏవైతే ఊహించుకున్నారో ఆ కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీ డ్రీమ్స్ అనేవి నెరవేరబోతున్నాయి. మీ లైఫ్లోకి ఎవరైతే రాబోతున్నారో ఆ వ్యక్తితో మీకున్న బంధం డివైన్ కలిపిన బంధం అనమాట. ఎందుకంటే మీరు డివైన్కి సరెండర్ అయి ఉండడం వల్ల, డివైన్కి కనెక్ట్ అయి ఉండడం వల్ల అనేది అయితే ఇక్కడ వచ్చింది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఎవరైతే మీ లైఫ్లోకి ఇక్కడ న్యూ పర్సన్ అయినా పాస్ట్ పర్సన్ అయినా రావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకుని I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎందుకంటే చాలా పాజిటివ్ చేంజెస్ ఉన్న వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. ఇక్కడ పాస్ట్ పర్సన్ అయినా కూడా చాలా పాజిటివ్గా మారి మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది పాజిటివ్ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయినా అవ్వకపోయినా యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకుని ఈ పాజిటివ్ ఎనర్జీని అంతటిని కూడా క్లెయిమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.